Welcome to Vidhwansam files. రాష్ట్రంలో వైసీపీ పాలన మొదలైన తర్వాత ముఖ్యమంత్రి జగన్ వ్యక్తిగత ప్రతిష్టను ఇనుమడింపజేయడం చుట్టూతానే అది పరిభ్రమించింది. ఆ పాలనకు మరో ధ్యేయం లేదని అనడం కాస్త అతిశయోక్తిలా కనపడుతున్నా అదే నిజం. తాయిలాలు పంచడం, దాన్ని ప్రచారం చేసుకోవటం ప్రభుత్వ ప్రధాన వ్యాపకంగా మారింది. పార్టీలో ఒకటి నుంచి పది వరకు తానే అయిన జగన్కు పేరు తీసుకురావడం, తద్వారా వచ్చే ఎన్నికల్లో ఓట్లు రాబట్టుకోవడం కోసమే ఇదంతా అని మనం శుభ్రంగా అనుకోవచ్చు. పొరపాటున మనం అలా అనుకోవడం ఎక్కడ మానేస్తాము అని ప్రభుత్వం ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది. జగన్ కూడా బటన్ నొక్కినప్పుడల్లా హెచ్చరిస్తూ ఉంటారు. మీకు మంచి జరిగిందంటే మీ బిడ్డను ఆశీర్వదించండి అంటూ పదే పదే చెబుతుంటారు. జగన్ బటన్ నొక్కిన ప్రతిసారి ఆ రోజు ఉదయం సాక్షి దినపత్రికలో, మరికొన్ని పత్రికల్లో ఫుల్ పేజీ ప్రకటన ఉంటుంది. ఆ ప్రకటన ఉద్దేశం జగన్కు ప్రచారమే. అందులో చేతులు కట్టు కూర్చొని చిరునవ్వులు చిందుస్తున్న జగన్ చిత్రం, ఆ పక్కన రాసిన మాటలు ఆయా పథకాల అమలు వెనుకున్న ఉద్దేశాన్ని నేరుగానే చెబుతాయి. ప్రజాధనం వెచ్చించి ఇచ్చిన ఆ ప్రకటనలో గత ప్రభుత్వాన్ని నిందించడం, జగన్ గొప్పతనాన్ని, వితరణను శ్లాఘించడం కనపడుతుంది. రకరకాలుగా పన్నులు వేసి పరోక్షంగా కూడా రకరకాలుగా ప్రజల నుంచి వసూలు చేసిన డబ్బులో కొంత భాగాన్ని ఉచితాల పేరుతో మళ్ళీ అదే ప్రజలకు పంచడాన్ని జగన్ గొప్ప మనసు కింద చిత్రించడం దీని లక్ష్యం. జగన్ బటన్ నొక్కుతున్నది ఎవరి డబ్బులతో అన్న చిన్న ప్రశ్న మీకు మీరు వేసుకోండి. ఏమని సమాధానం వచ్చింది? అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్ ఆడుతున్న ఈ డ్రామా లక్ష్యం ప్రేక్షకులను అంటే ప్రజలను పిచ్చివాళ్ళు చేయడం అని సమాధానం రాలేదా మీ ప్రశ్నకు? అర్హత ఉండి వివిధ పథకాల కింద లబ్ధికి ఎంపిక కాలేకపోయిన వారికి మరో ఛాన్స్ అంటూ జగన్ బటన్ నొక్కిన సందర్భంగా ఇచ్చిన జాకెట్ అడ్వర్టైజ్మెంట్, అంటే మొదటి పేజీకి ముందుండే ఫుల్ పేజీ, అందులో ఏమి రాశారో చూడండి. ప్రజలను ఎలా పిచ్చివాళ్ళ కింద జమ కడుతున్నారో మీకే అర్థమవుతుంది అది చూస్తే. గతంలో వీలైనన్ని ఎక్కువ పథకాలను ఎలా ఎగ్గొట్టాలా, ఎంతమందికి ఎగ్గొట్టాలా, ఎంత ఎక్కువ మొత్తంలో ఎగ్గొట్టాలా అనే ఆరాటం, మరి మన జగనన్న ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి అందించాలనే గట్టి సంకల్పం, అది ఎంత ఎక్కువ మొత్తమైనా ఆర్థిక కష్టాలు ఎన్నున్నా చిరునవ్వుతో భరిస్తూ పేదలకు మంచి చేసే దృఢచిత్తం, ఏ ఒక్కరికైనా ఏ పథకమైనా ఏ కారణం చేతనైనా అందకపోతే వారికి కూడా ఎలా ఇవ్వాలా, ఎలా వారికి మంచి చేయాలా అని తపన, ఇది ఆ ప్రకటన. ఇప్పుడు మరో ప్రకటన చూద్దాం. వైఎస్ఆర్ ఆసరా పథకం కింద దెందులూరులో బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లోకి వచ్చే పది రోజుల్లో ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయలు జమ చేస్తున్నట్టు ప్రభుత్వం జాకెట్ ప్రకటన ఇచ్చింది. అందులో పై భాగంలో పత్రిక మాస్టర్హెడ్కు ఇరుపక్కల బాక్సుల్లో వైఎస్ఆర్ ఆసరా అనే శీర్షిక కింద జగన్ బొమ్మ, జగన్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు, ఇక కింద ఫుల్ పేజీ ప్రకటనలో ముఖ్యమంత్రి గారి పెద్ద బొమ్మ, దాని కింద ఆయన పేరు. పేజీలో కనీసం ఆరు చోట్ల వైఎస్ఆర్ ఆసరా అని వస్తుంది. జగనన్న ప్రభుత్వం అనే మాట పన్నెండు చోట్ల కనబడుతుంది. వైఎస్ఆర్ పేరు మీద ఉన్న పథకాల పేర్లు ఇరవై ఎనిమిది చోట్ల కనపడతాయి. జగనన్న పేరుపై ఉన్న పథకాల పేర్లు పది చోట్ల కనబడతాయి. సంబంధిత శాఖ మంత్రి పేరు కోసం అడుగున ఎక్కడో మనం వెతుక్కోవాలి. ఇలా ఏ ప్రకటనలో చూసినా జగన్ నామస్మరణే. ఎవరి ఖర్చుతో ఇదంతా? ఆ తండ్రి కొడుకుల నామస్మరణకు ప్రజల కష్టార్జితం నుంచి కట్టిన పన్నుల డబ్బు వందల కోట్లు ఖర్చు పెట్టడం ఏ రకంగా నైతికం? ఆ డబ్బుల సింహభాగం వెళ్ళేది మళ్ళీ ఆ కుమారుడి మీడియా కంపెనీకే, సాక్షి కంపెనీకే. ప్రజలను ఎంత తెలివిగా దోపిడీ చేస్తున్నారో చూడండి. పేరుకు పేరు, డబ్బుకు డబ్బు. ప్రజల డబ్బుతో ప్రజలను పిచ్చివాళ్ళు చేయడం. క్రమం తప్పకుండా వచ్చే ఈ ప్రకటనలు చూస్తుంటే మనసులో ఒక విధమైన ఏవగింపు కలుగుతుందంటే కలగదా మరి? ఈ మధ్య ప్రభుత్వ రంగ సంస్థలు కూడా జగన్ భజన మొదలుపెట్టాయి. జగన్ పాలనకు నాలుగేళ్లు నిండిన సందర్భంగా ప్రభుత్వ రంగ సంస్థల నుంచి రెండు ఫుల్ పేజీలు, ఐదు అర పేజీల ప్రకటనలు సాక్షి పత్రికకు వచ్చాయి. ప్రభుత్వానికి ప్రభుత్వమే అభినందనలు చెప్పడం అన్నమాట. ఆ క్రమంలో ముఖ్యమంత్రి గారి పత్రికకు ప్రజల సొమ్ము కోట్లలో చెల్లించడం, దీనిని అనైతికం అనక మరేమంటాం? వాటిల్లో మద్యం వ్యాపారం చేసే బివరేజెస్ కార్పొరేషన్ ఇచ్చిన ఫుల్ పేజీ ప్రకటనలో ఏమి రాశారో ఒకసారి చూడండి. మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం మద్యం మహమ్మారి నుండి కుటుంబాలను కాపాడేందుకు మీ సోదరుడిగా నేనున్నానని అక్కా చెల్లెమ్మలకు భరోసానిస్తూ ఈ నాలుగేళ్లలో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దశలవారీగా చేపట్టిన మద్య నియంత్రణ చర్యల ద్వారా మద్యానికి బానిసైన కుటుంబాలలో సంతోషాలు నెలకొన్నాయి. ఇది ఆ రాత. దీనిపై ఇంకా కామెంట్ అవసరమా?